ప్రీతమ నాయకులు కావల్ నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు ఈ రోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుండు స్వర్గీయ మాగుంట పార్వతమ్మ గారి ప్రథమ వర్ధం ఘనంగా ఈ రోజు నివాళులు నర్పించడం జరిగింది మాగుంట పార్వతమ్మ గారి కానీ మాగుంట కుటుంబం కానీ రాజకీయాలకి సరైనటువంటి అర్థం చెప్పినటువంటి కుటుంబం రాజకీయాలంటే హోదా కాదు పదం అంటే మార్గంగా ఎంచుకొని కావల నియోజకవర్గానికి ఎరలేని సేవలు చేసినటువంటి మాగుంట సుబ్బరామరెడ్డి గారు అయితే మాగుంట పార్వతమ్మ గారు అయితే ఈ రోజున కావల నియోజకవర్గ ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోలేరు ఈ రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగుమాడి వెంకటకృష్ణారెడ్డి గారు వారు చేసినటువంటి సేవలను ప్రజల వరకు కూడా మర్చిపోని విధంగా ఈ రోజున ట్రంకు రోడ్డుకు మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు కింద నామకరణం చేసిన విషయం కూడా మనందరం కూడా గుర్తుంచుకోవాలి ఈ రోజున వారి యొక్క ఆశయాలను వారి యొక్క ఆదర్శాలను మనం ఈ రోజున తీసుకొని మన ఎవరైతే రాజకీయాల్లో మేము కలుగుతున్నాం రాజకీయాల్లో ఉంటాం ప్రజలందరికీ సేవ చేస్తామని చెప్పని వారి మార్గాన్ని ఎంచుకొని ఈ రోజున ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా వారికి సర్వీస్ చేసే విధంగా ఈ రోజు రాజకీయాల్లోకి ఉండాలని రాజకీయాలు ఆ రకంగా చేయాలని కూడా ఈ సందర్భంగా కావల పట్టణ తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ పార్టీ తరఫున మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం అదేవిధంగా మాగుంట పౌరతమ్మ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా పార్టీలకు అతీతంగా ఆమె అందరికీ పెద్ద దిక్కుగా కావల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది రాజకీయాలు ఎలక్షన్స్ వరకే ఎలక్షన్స్ తర్వాత సేవే పరమార్థంగా పనిచేసినటువంటి ఆ కుటుంబానికి మనం ఎంత చేసినా కూడా పేర లోటే కాబట్టి ఈ రోజున పార్వతమ్మ గారి యొక్క చేసిన మంచి పనులనే ఈ రోజున అందరిలో కూడా స్మరించుకుంటూ వారికి ఘనమైన అర్పిస్తూ వారి పవిత్ర ఆత్మకు భగవంతుడు శాంతి చేకూర్చాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కావల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను జోహార్ మాగుండ భారతమ్మ గారు జోహార్ మాగుట్ట భారతమ్మ గారు జోహార్ మాగుంట భారతమ్మ గారు